October 10, 2024. దైవిక నడకలోని రహస్యములు. జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలిగొనడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 1-3 వచనాల్లో మనము చూచుచున్న రీతిగా మెల్కీసెదెకు మహోన్నతుడగు దేవుని యాజకుడు. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేని వాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడునై ఉండి దేవుని కుమార్ని పోలి ఉన్నాడు. నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తనతో తెచ్చి అబ్రహామును ఆశీర్వదించెను. ఇది శోధనను జయించుటకు అబ్రహామునకు అవసరమైన ఆత్మీయ ఆహారము. ఈ రీతిగా మెల్కీసెదెకు మనకు జీవాహారముగాను గొప్ప ప్రధాన యాజకుడుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువునకు మాదిరిగా ఉన్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 48వ వచనం మొదలుకొని యేసుక్రీస్తు ప్రభువు మనకు జీవాహారం ఆయనను తలంపు 7 మార్లు చెప్పబడినది. యేసు ప్రభువును మనం ఎట్లు తినగలము, ఎట్లు త్రాగగలము? ఆయనను మన ఆహారముగాను పానముగాను ఎట్లు చేసుకొనగలము? విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్మ సహాయముతో ఏ స్థలమందైనా ఏ సమయంలోనైనా మనమట్లు చేయగలము. మనకు దాహముగా ఉన్నప్పుడు నీరు త్రాగునట్లు, ఆకలిగా ఉన్నప్పుడు ఆహారము తినినట్లు, మనము ఆత్మీయంగా ఆకలి దప్పులు కలిగి ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువును తినవచ్చును, తాగవచ్చును. ఈ రీతిగా ఏ శోధనైనా మనము జయించగలము. మనమందరము ప్రతి దినము అనేక శోధనలకు గురియగుచుందుము. యేసుక్రీస్తు ప్రభువును మన అనుదిన ఆహారము పానీయముగా చేసుకొనుట ద్వారా దేవుడు మన విజయము కొరకై ప్రేమగల ఏర్పాటును చేసెను. అబ్రహాము దూర ప్రయాణం చేసి చివరకు శత్రువును కలుసుకొని పోరాడినందున అలసి వేసారియుండెను. అతని చెప్పులు అరిగిపోయెను. నిస్సందేహముగా చెప్పుల వారు అతనికి అవసరమై ఉండెను. సొదొమరాజు పూర్ణ కృతజ్ఞతతో వచ్చి అబ్రహాము విడిపించిన ఆస్తినంతటినీ అతనికే సమర్పించెను. మనుషులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకొనుమని పలికెను. ఎట్టి శోధన! కానీ అబ్రహాము వస్త్రములు చినిగి ఉండినను, చెప్పులరిగి ఉండినను, వస్త్రములను కట్టుకొనుటకు నూలు పోగైనను, చెప్పులు బాగు చేసుకొనుటకు చెప్పుల వారినైనను నేను అంగీకరించను, నాకు ఆకలిగానున్నను నీ ఆహారంలో దేనిని ముట్టను అని సమాధానమిచ్చెను. దీనంతటి నుండి మనము నేర్చుకొనగలుగునదేమనగా, తాను ధనవంతుడై ఉండుటను బట్టి, తనకు ఆస్తితో అవసరము లేకుండుటను బట్టి అబ్రహాము ఆ ఆస్తిని నిరాకరించలేదు. కానీ తన సమస్త అక్కర్ల కొరకు, చెప్పుల వారి కొరకు కూడా దేవునిపైనే సంపూర్ణంగా ఆధారపడుదునని అతడు చూపించగోరెను. ఇది మొదటి తలంపు. మన జీవితంలో ఏదైనా శోధనను జయించాలంటే ఆత్మీయ ఆహారము చాలా అవసరం. ఈ ఆత్మీయ ఆహారం అంటే ఏమిటో, దానిని ఎలా భుజించాలో తెలుసుకున్నాము. శోధనలను జయించుటకు ఇదే మార్గం. Amen. Praise the Lord.